నిలువ నీడలేక దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నవారు, అనాథలు, విపత్కర పరిస్థితుల్లో చిక్కుకున్న వారికి జిహెచ్ఎంసి తామున్నామంటూ అండగా నిలబడుతుంది. హైదరాబాద్ నగరంలో 18 ఉచిత షెల్టర్లను జిహెచ్ఎంసి కొంతమంది ఎన్జిఓస్తో కలిపి ఏర్పాటు చేసింది. వీటిలో ప్రస్తుతం 700 మంది నిరాశ్రయులు ఆశ్రయం పొందుతున్నారు. బేగంపేటలో 2, లింగంపల్లి, అఫ్జల్గంజ్, యూసుఫ్గూడ, శేర్లింగంపల్లి, టప్పాచబుత్ర తదితర ప్రాంతాల్లో పురుషుల కోసం ప్రత్యేకంగా షెల్టర్లు ఏర్పాటు చేశారు. మరోవైపు మహిళలకు సురక్షితంగా వసతి కల్పించేందుకు ఉప్పల్, దిల్సుఖ్ నగర్, గోల్నాకా వంటి ప్రాంతాల్లో ప్రత్యేకంగా మహిళల షెల్టర్లు ఏర్పాటు చేశారు. ఈ హోంలు మహిళల గౌరవం, గోప్యత కాపాడేలా భద్రతాపరమైన అన్ని సూచనలను అనుసరించి అమలు చేస్తూ నడుపుతున్నారు. ఈ షెల్టర్ హోంలో ఒక్కో వ్యక్తి గరిష్టంగా 6 నెలల పాటు ఉండేందుకు అనుమతి ఉంటుంది. అయితే అప్పట్లో కూడా సరైన ఉపాధి దొరకని పక్షంలో మరో 2 నెలల వరకు సడలింపు కల్పిస్తూ ఉండటానికి అవకాశం ఇస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నాం బేగంపేట్ ఫ్లైఓవర్ కింద ఉన్న షెల్టర్ హోమ్ దగ్గర ఉన్నాం. ఈ షెల్టర్ హోమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఊర్ల నుంచి చాలామంది పేదవాళ్ళు హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఏవో కూలీ నాలి చేసుకుని బతుకుతూ ఉంటారు. అయితే సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు స్టే చేయడానికి ఏదైనా కావాలి అంటే చాలా ఖర్చుతో కూడిన పని కదా. అయితే ఈ షెల్టర్ హోమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎవరి దగ్గరైనా ఆధార్ కార్డు ఉంటే 6 నెలల వరకు ఇక్కడ స్టే చేయడానికి అవకాశం ఇస్తున్నారు. కేవలం ఆధార్ కార్డు ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా వీళ్ళే ఈ ఎన్జిఓనే. ఈ ఫ్లైఓవర్ కింద ఉన్న షెల్టర్ హోము, దీంట్లో మొత్తం బెడ్స్ ఉన్నాయి. అందరికీ ఎవరెవరు ఇక్కడ ఉండాలి అనుకున్న వాళ్ళు ఆధార్ కార్డు చూపిస్తారు. 6 నెలల వరకు ఇక్కడ స్టే చేయడానికి వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. ఇక్కడ రాము అనే మేనేజర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. రాము, చెప్పండి, ఇక్కడ ఈ షెల్టర్ హోమ్ ఎప్పటి నుంచి నడుస్తుంది, ఎంతమంది ఇక్కడ స్టే చేయడానికి అవకాశం ఉంది, వాళ్ళకు ఎలా, ఎవరిని ఇక్కడ మీరు తీసుకుంటారు?
ఇక్కడ 2013 నుంచి శ్రీ ఎడ్యుకేషన్ సొసైటీ అనే ఎన్జిఓ నుంచి మేము రన్ చేస్తున్నాం shelter under the flyover Begumpet కింద. యాక్చువల్గా జిహెచ్ఎంసీ రూల్ ప్రకారం, నామినీ ప్రకారం ఒక హోమ్లెస్ పీపుల్ని మనం ఎవరైతే తీసుకుంటామో అతనికి మనం 6 నెలలు షెల్టర్ ఇస్తాం సార్. ఆల్రెడీ షెల్టర్ ఇచ్చిన తర్వాత అతనికి మనము ఈ 6 నెలలు ఏం చేస్తామంటే తీసుకున్న తర్వాత కౌన్సిలింగ్ చేస్తాం. ఒకవేళ కౌన్సిలింగ్ చేసి ఆయన ఏ జాబ్లో సూట్ అవుతాడో ఆ జాబ్కు మనం పెట్టిస్తాం. లేదు ఒక ఆయన మేమే పెట్టిస్తాం సార్.
అచ్చా, ఉద్యోగాలు కూడా మీరే పెట్టేస్తారు? ఓకే,
ఒకవేళ వాళ్ళే వెతుకుంటప్పుడు వెతుకున్న క్రమంలో వాళ్ళు కూడా వెతుకుంటారు కొంతమంది. లేదు వెతుకున్న క్రమంలో ఉంటే మనకు మా మేడం కౌన్సిలింగ్ ఇచ్చి తర్వాత ఒక వారం 10 రోజులు మన దగ్గరనే అబ్జర్వేషన్లో పెడతాము. తర్వాత ఆయన ఏ జాబ్కి అయితే సూటబుల్ అవుతాడో ఆ జాబ్కి మనం పంపిస్తాం సార్. పంపించిన తర్వాత అతను ఏం చేస్తాడంటే ఒక 6 నెలలు మన దగ్గర ఉంటాడు. 6 నెలలు, ఈ 6 నెలల క్రమంలో మనకు కొద్దిగా డైలీ వెళ్తుంటారు కాబట్టి జాబ్ అమౌంట్ వస్తుంది. అమౌంట్ వచ్చే క్రమంలో వచ్చిన తర్వాత జమ చేసుకొని బయట ఒక ఇద్దరు ముగ్గురు కలిసి మళ్ళీ రూమ్ తీసుకొని వాళ్ళు జాబ్ చేసుకుంటూ ఉంటారు సార్. ఎందుకంటే మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. వచ్చిన తర్వాత ఒక పర్సన్ తీసుకున్న తర్వాత మనము 6 నెలల కన్నా ఎక్కువ పెట్టుకోనికి లేదు. మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం, చాలామంది బయట రోడ్ల మీద నిరాశ్రయులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం వాళ్ళ ఉన్న ఉద్దేశంతో మనం గవర్నమెంట్ రూల్ ప్రకారం జిహెచ్ఎంసీ నామ్స్ ప్రకారం మనం 6 నెలలు మాత్రమే పెట్టుకుంటాము. వాళ్ళకి వచ్చిన తర్వాత ఇలా కౌన్సిలింగ్ ఇస్తాము, తర్వాత ఫుడ్, తర్వాత వచ్చేసి వాళ్ళకి హెల్త్ బాగాలేకపోయినా సరే మనం ఒకవేళ చిన్న చిన్న హెల్త్లు బాగాలేకపోతే ఇక్కడ బస్తీ దవాఖానా ఉంది, తర్వాత అమీర్పేటలో మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఒకవేళ పెద్ద ఇష్యూస్ అయితే కనుక మనం గాంధీ
అంటే కేవలం జెంట్స్కే అవకాశం ఉందా, లేడీస్ కూడా అవకాశం ఉందా?
సార్ ఇది ఓన్లీ జెంట్సే సార్, లేడీస్ కూడా సపరేట్ ఉన్నాయి. మన షెల్టర్లో హైదరాబాద్లో చాలా ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు జెంట్స్కే ఇస్తున్నాము, జెంట్స్నే తీసుకుంటాం మనం, లేడీస్ తీసుకోనికి అవకాశం లేదు సార్. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఎక్కడైతే సూటబుల్ హోమ్స్ ఉన్నాయో అక్కడ పంపించేస్తాం సార్ మనం ఖచ్చితంగా.
మనం చూడొచ్చు, గతంలో సత్రాలు ఉండేవి, సరాయిలు ఉండేవి, టెంపుల్స్లో, మసీదులో, దర్గాల్లో చాలామంది స్టే చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు అలాంటి అవకాశాలు లేవు. ఆ నేపథ్యంలో జిహెచ్ఎంసీ ఏం చేసిందంటే కొంతమంది ఎన్జిఓలతో కలిసి ఇలా నిరుపేదలైన పేదవాళ్ళు ఎవరైనా హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ స్టే చేస్తారో వాళ్లకు అనుకూలంగా ఉండేటట్టు ఇలాంటి మనం ఇక్కడ చూసాం కదా, ఇలాంటి స్టే హోమ్లు సిటీలో దాదాపుగా ఒక 18 వరకు ఉన్నాయి. 700 మంది వరకు ఇక్కడ ఉండడానికి అవకాశం ఉంది. 6 నెలల పాటు వాళ్ళు ఉండొచ్చు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మనం ఇక్కడ ఉన్న ఒక వ్యక్తిని అడుగుదాం. మీ పేరేంటండి?
నా పేరు కృష్ణమూర్తి అండి.
సో ఎప్పటి నుంచి ఉన్నారు, ఎందుకున్నారు ఇక్కడ, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము కర్నూలు నుంచి వచ్చామండి. ఇక్కడ జాబ్ ప్రయత్నం గురించి వచ్చామన్నమాట. అక్కడ రూము తీసుకోవాలంటే ఒకరికి సింగిల్గా రూమ్ ఇవ్వరు. సింగిల్గా రూమ్ ఇవ్వరు కాబట్టి ఇక్కడ నేను షెల్టర్కి వచ్చాను అనమాట. షెల్టర్కి వచ్చా ఇక్కడ సారు అవకాశం ఇచ్చారు. సో ఇక్కడ స్టాఫ్ అంతా కూడా కోఆపరేటివ్ చేస్తుంది, చాలా మంచిగా ఉంది సార్ ఇక్కడ.
ఇక్కడ మనం చూడొచ్చు, ఇతను ఛత్తీస్గఢ్ నుంచి వచ్చాడు. ఇతని పేరు సునీల్ కుమార్ రాజ్పూత్. ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడో, అసలు ఈ అడ్రస్ ఎలా తెలిసిందో, అప్పుడు కైసా పతా చలా ఇస్కా అడ్రస్?
मैं छत्तीसगढ़ से हूँ, यहाँ काम करने आया था कैटरिंग में। तो यहाँ मेरे को आने के बाद पता चला कि यहाँ पे गवर्नमेंट की तरफ से रहने की जगह है। बोले पूछा आगे क्या क्या चाहिए था, Aadhaar card, photo, family number. वो फिर आया तो यहीं से जॉब कर रहा हूँ, यहीं रह रहा हूँ फिलहाल, रहने की व्यवस्था नहीं मेरे पास।
अच्छा लग रहा है इधर?
हाँ, अच्छा लग रहा है।
खाने के पैसे आप पे कर रहे, फ्री में मिल रहा?
नहीं, चावल आता है, कभी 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 डोनेशन आता है, बाहर से खाना आना सब आता है। फिर वो क्या करना, थोड़ा बाहर खाते हैं खाना।
మాది చిత్తూరు. నేను వచ్చి 4 మంత్స్ అవుతుంది. సో ఇక్కడ ఇట్లా రోడ్ సైడ్ ఉంటే ఇంకా నాకున్న పరిస్థితుల వల్ల, నాకున్న ఇబ్బందుల వల్ల పైసలు లేకుండా అట్లే రోడ్ సైడ్ ఉంటే ఇట్లా మన మేనేజర్ గారు వీళ్ళంతా వచ్చి ఒకసారి ఇట్లా నైట్ టైం వీళ్ళు ఒక సెర్చ్ చేస్తారనమాట, ఎవరైనా అన్నోన్ పర్సన్ ఉంటారేమో, సో బయట ఎవరైనా ఉంటారేమో, లేకపోతే రోడ్డు మీద తిరిగి ఇట్లా హెల్ప్ చేసుకుంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళు చేస్తుంటారు అనమాట, మొబిలైజేషన్ చేస్తుంటారు.
పెద్దగా పెద్దగా చెప్పు.
అట్లా మాకు మేనేజర్ గారు వచ్చి మాకు ఇట్లా మొబిలైజ్ చేసి దొరికాను నేను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఇంకా బెడ్ ఇచ్చారు, ఉండడానికి అన్ని ప్లేస్ అంతా ఇచ్చారు. తర్వాత వచ్చింది నాకు ఇంకా నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఏమన్నా జాబ్ కావాలా, లేకపోతే నువ్వేమన్నా ఎడ్యుకేషన్ చదువుకున్నావని అడిగారు. నాది వచ్చింది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది. సో ఇంకా అప్పటి నుంచి నేను ఇక్కడే ఉంటున్నా, జాబ్ చూసుకుంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ నేను బిగ్ బాస్కెట్లో వాటిలో ఇట్లో డెలివరీ బాయ్గా అక్కడ వర్క్ చేసుకుంటున్నా. సో ఇక్కడ నాకు ఉండిన దానికి కానీ వీళ్ళు నాకు బెడ్ ఇచ్చారు. తర్వాత వచ్చింది మా ఫుడ్ పెడుతున్నారు, వాటర్ ఇస్తున్నారు, అన్ని రకాలుగా ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. సో ఇప్పుడు నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ కొంచెం డిఫరెన్స్ అలా చేంజ్ వచ్చింది. వచ్చినప్పుడు నేను కొంచెం గడ్డం పెంచుకొని, ఎంటలు పెంచుకొని కొంచెం కొంచెం బాగా ఉన్నాను. ఇప్పుడు వీళ్ళు వచ్చి నాకు కొంచెం మోటివేట్ చేసిన తర్వాత కొంచెం ఇప్పుడు సఫర్ లేకుండా బాగానే సెటిల్ అవుతున్నా. అది సార్ మాది వచ్చింది చిత్తూరు.
మనం చూసాం కదా, కేవలం వీళ్ళు రైల్వే స్టేషన్ దగ్గర, బయట కొన్ని ప్రాంతాల్లో ఎవరన్నా రోడ్ల మీద అక్కడ ఫుట్పాత్ల పైన ఎవరన్నా నిద్రపోతుంటే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇక్కడ స్టే హోమ్లో పెడుతున్నారు. అలా తను వచ్చానని ఇతను చెప్తున్నారు.